సార్ ఒక విషయం తిరుపతి లాంటి పుణ్యస్థానంలో జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చుని డివిజన్ తీసుకుని అభ్యర్థి ప్రకటిస్తారు ఊరికి ఎందుకంటే బీఫామ్ వచ్చేవారు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి మనం చూసుకోం అభ్యర్థి ప్రకటించి బీ ఫామ్ మారిపోయిన రోజులు కూడా ఉన్నాయి అన్ని సర్వేలు ఉంటాయి ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి నేను కూడా తెలుసుకున్నా నేను కూడా అడుగుతున్నాను కళ్యాణ్ గారు మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు టీడీపీ నలుగురు ఇంకా రావచ్చు సర్వేలు ఉంటాయి ఎవరు ఇవ్వచ్చు ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి మా బాధ్యత ఏంటి తిరుపతిలో మేము గెలిపించుకోవలేదు ఇంతవరకు సీట్ కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలు ఎవరికైతే హామీ ఇవ్వలేదు ఈ విషయం దయచేసి ఎవరు హామీలు చెందకండి ఎవరు ప్రలోభం వొంగకండి సీట్ అనేది కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరు డిసిషన్ తీసుకొని ఇద్దరు ఉమ్మడి మీట్ పెట్టి పలాలోడి సీట్ ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీట్ ఇచ్చినా మేము గెలిపించుకునే బాధ్యత మాది అంతే కాని రేసులో చాలా మంది ఉంటారు ఇక్కడ ఇతరు ముగ్గురు నుంచి రేసులో తప్పు కాదు ప్రయత్నించిన తప్పు కాదు సర్వేలు ఉన్నాయి మంచి జెండా చూస్తారు ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు అనేది దయచేసి కార్యకర్తలు రెండు రోజుల పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందద్దండి దయచేసి పూలు బుకేలు చాలా డబ్బులు వేస్ట్ చేయొద్దండి ఇంకా సమయం ఉంది ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చేద్దాం ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం జనసేన టీడీ బాలేసీ అభ్యర్థికి ఇచ్చి మేము కొడతాం మేము గెలుస్తాం ఈ రూమర్స్ పుకారు చక్కచక్క సోషల్ మీడియా జరుగుతుంటాయి రోజుకి ఒక అభ్యర్థి వస్తాడు అదే ఎవరికి ప్రకటించలేదు ఎవరికీ హామీ కూడా ఇవ్వలేదు ప్రయత్నాలు మంత్రాలు జరుగుతున్నాయి ఒక పదహైదు రోజులు అభ్యర్థి కన్ఫర్మ్ చేసినప్పుడు ఇదే ప్రస్తుతం అందరం కూర్చొని ప్రెసిడెంట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తులు కృషి చేసి గెలిపిస్తాం మేమందరం ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే ఇరవై వేలు ఓడిపోతుంది టీడీపీ సర్వే నలభై వేలు ఓడిపోతుంది వాళ్ళ కుటుంబం సర్వే చేసి యాభై వేలు ఓడిపోతా రోజాకే రోజాకి సీట్లు అభ్యర్థి లేదు ఈసారి మాకు అభ్యర్థి ఇప్పుడు ఇప్పుడే చెప్పాను కదా టీడీపీలో ఐదు మూడు జనసేన ముగ్గురు ఉన్నారు రాష్ట్రమనితే ఉంది ప్రతి చోట అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు చాలా మంది పార్టీలు చేరుతున్నారు అభ్యర్థులు మాకు లేక కదా మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అభ్యర్థులు ఇప్పుడు నగరికి రోజాకి సీట్ లేదు ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు